హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మెంతికూరని ఎలా పెంచుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా అండి, మెంతికూరని ఎలా పెంచుకోవాలి ఏంటి అనేది. కానీ అప్పుడు చూపించింది అయితే మట్టిలో ఎలా పెంచుకోవాలో చూపించాను. కానీ ఈ వీడియోలో మాత్రం ఇసుకలో, ఓన్లీ మట్టి వాడకుండా ఇసుకలోనే ఎలా పెంచుకోవాలి, ఎన్ని రోజులకు పెరుగుతుంది అనేది చూపిస్తున్నానండి. ముందుగా అయితే మెంతులని మార్నింగ్ టైంలో నానబెట్టుకొని ఈవినింగ్ టైంలో వేసుకోవాలి. కనీసంలో కనీసం ఒక 4 అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుందండి. మంచిగా మొలకెత్తుతాయి ఈ మెంతులు అనేవి. అలా నానబెట్టుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెంతులని ఇసుకలో వేసుకున్న తర్వాత పైన మళ్ళీ ఇసుక వేసుకోండి. ప్రస్తుతం ఈ ఇసుక అయితే నాకు తడిగానే ఉందండి, ఎందుకంటే వర్షం పడింది. నీళ్ళని స్ప్రింకిల్ చేయాల్సిన అవసరం లేదు, కానీ మీకు చూపించడం కోసం అని స్ప్రింకిల్ చేస్తున్నాను. మీరు డ్రై ఇసుక వాడినట్లయితే ఇలా స్ప్రింకిల్ చేసేసుకోండి నీళ్ళని. ఇసుక బరువు ఉంటుంది కాబట్టి మీరు సరిగ్గా మొలకలు రావేమో అనుకోవచ్చండి, కానీ ఇసుకలోనే ఇంకా బాగొస్తాయి మొలకలు అనేవి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మూడవ రోజు చూపిస్తున్నాను ఎంత బాగా మొలకలు స్టార్ట్ అయ్యాయో చూసారా. డే 1 క్లిప్ అనేది సరిగ్గా కనిపించలేదు కదా అండి, ఇది డే 3 క్లిప్. చూసారు కదా, ఇసుకలోనే వేశాను నేను, మట్టి అయితే వాడలేదు. అలాగే ఇప్పుడు చూస్తున్నది నాలుగవ రోజు క్లిప్. ఈ రోజుకి ఇసుక అనేది అడుగు భాగానికి వెళ్ళి మొలకలు అనేవి పైకి కనిపిస్తాయి. కొంచెం ఇసుక అనేది ఆకుల పైన ఉంటుందండి, మొత్తం పూర్తిగా అడుగు భాగానికి చేరదు. అలాగే మెంతుల మీద ఉండే పొట్టు కూడా అలాగే ఉంటుంది, ఊడిపోదు ఈ రోజుకైతే. ఇప్పుడు చూస్తున్నది ఐదవ రోజు క్లిప్ అండి. చూసారు కదా, నాలుగవ రోజుకి ఐదవ రోజుకి ఎంత తేడా ఉందో. ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో, చాలా బాగా హెల్తీగా గ్రో అవుతుంది. చూసారు కదా, కాస్త ఆకులు పెద్దగా అయినాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం వాటర్ స్ప్రింకిల్ చేస్తూనే ఉండాలి. నాకు కొంచెం ఇసుక పదునే ఉందండి, అదిగాక వర్షం కూడా పడేటట్లుంది, మబ్బులు పట్టినాయి. ఈ క్లిప్ తీసిన రోజు ఉదయం పూట కూడా వర్షం పడిందండి. ఇప్పుడు నేను 4 గంటల సమయానికి ఈ వీడియో తీస్తున్నాను. ఈ క్లిప్ వచ్చేసి 6వ రోజు తీసింది. తాకితే మాత్రం ఎంత బాగా అనిపిస్తుందో అండి, ఒత్తుగా చాలా బాగా గ్రో అవుతుంది. మంచిగా ప్రతి విత్తనం మొలకెత్తింది. ఇంకొంచెం పొట్టు ఉంది, ఈ పొట్టు కూడా కొంచెం ఊడిపోవాలి. అయినా పర్వాలేదనుకుంటే ఈ స్టేజ్లో కూడా మీరు వండుకోవచ్చు మంచిగా వాష్ చేసి. ఇక్కడ మీరు చూస్తున్న వీడియో వచ్చేసి 7వ రోజు అనమాట. ఇది నేను మట్టిలో వేశాను. నేను మట్టిలో ఆల్రెడీ చూపించాను కాబట్టి మీకు ఈ వీడియో చూపించలేదండి. ఆల్రెడీ హార్వెస్ట్ చేసేసాను కూడా.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇసుకలో వేసినది 7వ రోజు క్లిప్పు. మమ్మీ హార్వెస్ట్ చేస్తుంది. కట్టలు కట్టడం కోసం అని దారం కూడా తెచ్చిపెట్టుకుందండి. ఇలా వేళ్ళతో సహా తీసే కంటే మీరు సగం సగం కట్ చేసుకోవచ్చు కూడా. మీకు చూపించడం కోసమని మేము వేళ్ళతో సహా తీసేస్తున్నాము. పైన మట్టి కూడా పూర్తిగా పోయింది. పొట్టు కూడా ఒక 90% వరకు ఊడిపోయిందండి. ఇంకా 10% ఉంది, పర్లేదు. ఇప్పుడు కూడా హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. కడిగితే ఆయంత పొట్టు కూడా పోతుంది. 7వ రోజే హార్వెస్ట్ చేసుకోవాలని అయితే ఏమీ లేదండి. 8, 9, 10 రోజుల్లోపు ఏ రోజైనా చేసుకోవచ్చు. 10 రోజుల తర్వాత గడిస్తే మాత్రం ఆకులు కొంచెం పెద్దగా అయిపోతాయి. కొద్దిగా పండు పండుగా అయినట్టుగా అనిపిస్తుంది. ట్రూ లీవ్స్ కూడా వచ్చేస్తాయి. అందుకే 10 రోజుల్లోపే హార్వెస్ట్ చేసేసుకోండి. ట్రూ లీవ్స్ వచ్చిన తర్వాత కూడా వండుకోవచ్చండి. కానీ అలా ఎక్కువగా ఇష్టపడరు. ఇలాగే చాలామంది ఇష్టపడతారనమాట. మీకు ఒకవేళ ఇష్టమైతే కొంచెం మొక్క అనేది కొంచెం పెద్దగా అయిన తర్వాత కూడా వండేసుకోవచ్చు. నాకు అనిపించింది ఏంటంటే, అంటే మట్టికి ఈ ఇసుకకి కంపేర్ చేస్తే నాకు ఇసుకనే బెస్ట్ అనిపించిందండి. అంటే మట్టిలో మంచిగా గ్రో అవ్వవు అని కాదు, ఇసుకలో గ్రో అవుతుంది మంచిగా, మట్టిలో కూడా బాగా గ్రో అవుతుంది. కానీ నాకైతే ఇసుకలో ఇంకా ఫ్రెష్గా అనిపించిందండి ఈ మెంతికూర అనేది. అండ్ పొడుగు కూడా చాలా పొడుగు అనిపిస్తుంది. మట్టిలో పెరిగిన మెంతికూరకి అలాగే ఈ ఇసుకలో పెరిగిన మెంతికూరకి కంపేర్ చేసి చూపిస్తానండి ఏ విధంగా ఉంది అనేసి. గ్రోయింగ్ మాత్రం 100% అండి. అందులో అంటే మట్టిలో 100% బాగా పెరిగింది, ఇసుకలో కూడా 100% బాగా పెరిగింది. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మట్టిలో పెరిగిన మెంతికూర అయితే కాస్త పొట్టిగా అనిపిస్తుంది. ఇసుకలో పెరిగిన మెంతికూర కాస్త పొడుగ్గా అనిపిస్తుంది. ఆకులు కూడా కొంచెం పెద్దగా అనిపిస్తుందండి ఇసుకలో పెరిగిన వాటికి. మీరు బాగా గమనిస్తే మీకే అర్థమవుతుంది. కానీ హార్వెస్ట్ చేసేటప్పుడు ఇసుకలో అయితే మొలక గట్టిగా బిగుసుకుపోయింది. అంత ఈజీగా తీయడానికి రావట్లేదు. అందుకే సగమే హార్వెస్ట్ చేసి చూపిస్తున్నానండి. మిగతా అంత వీడియో నేను రిమూవ్ చేసేసాను. ఎందుకంటే వీడియో మరీ లాంగ్ అయిపోతుంది. షార్ట్గా ఉండాలనేసి నేను కట్ చేసేసాను వీడియో అంతా. చూసారు కదా ఎంత బాగా గ్రో చేసుకున్నామో మెంతికూరని. మీకు ఇసుక అందుబాటులో ఉంటే మాత్రం తప్పకుండా ఇసుకలో పెంచడానికి ట్రై చేయండి. చాలా బాగా గ్రో అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇసుకలో పెంచుకోవడానికి ట్రై చేయండి. లేనప్పుడు నో ఇష్యూ, ఎందుకంటే మట్టిలో కూడా 100% సక్సెస్ అవుతారు. అంతే ఇక. Thank you అండి ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు.